హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. So ఈ రోజు వీడియోలో ఏంటంటే, ఇది కాలీఫ్లవర్ సీజన్ కదండి, మనకి ఫ్రెష్ గా కాలీఫ్లవర్స్ అనేవి దొరుకుతాయి కదా, వాటితో పికిల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందుగా ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ కాలీఫ్లవర్ పచ్చడి చేయడం కోసం ముందుగా కాలీఫ్లవర్ ని తీసుకున్నాను. ఇక్కడ నేనైతే రెండు తీసుకున్నాను, మీడియం సైజ్ ఉన్నవి. వాటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీకు నచ్చిన సైజులో ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది కాలీఫ్లవర్ ముక్కలు పెద్దగా ఉంటే తినడానికి ఇష్టపడరు కదా, సో ఇలా మీడియం సైజ్ లో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెతో వాటర్ మరిగించుకుని ఆ మరుగుతున్న వాటర్ లో మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. సీజన్ ఏదైనా కానివ్వండి, కాలీఫ్లవర్ లో ఖచ్చితంగా పురుగులు ఉంటాయన్నమాట. సో ఇలా వాటర్ లో వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా వేడి నీళ్ళలో ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని వాటర్ లేకుండా బాగా డ్రైన్ చేసుకోవాలి ముక్కలన్నింటినీ. ఈ ముక్కల్లో వాటర్ ఉండి తడి ఉండిపోతే కనుక పచ్చడి అస్సలు నిలవ ఉండదండి. సో బాగా ఆరపెట్టుకోవాలన్నమాట. 1 అవర్ పాటు తడి లేకుండా ఎండలో కానీ ఫ్యాన్ గాలిలో కానీ ఆరపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకుని దానిలో 3 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మరొక టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత వీటిని పక్కకు తీసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్ లో ఒక 250 ml వరకు ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, పచ్చడి పైన ఆయిల్ తేలాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. చాలా మంది దీనిలో పోపులు వేస్తారనమాట, పప్పులు అవి ఇష్టం ఉంటే అవైనా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. తర్వాత దీనిలో దంచుకున్న 6-7 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేగనవసరం లేదు ఎక్కువగా. తర్వాత మనం ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముక్కల్లో తడన్నది అస్సలు లేకుండా ఆరబెట్టుకోవాలి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిలోకి 50 గ్రామ్స్ వరకు కూడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్నది హాఫ్ కప్ అనమాట. మెజర్మెంట్స్ కప్స్ లో ఆ కప్పుతో వేస్తున్నాను. సరిపోకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ కారాన్ని. తర్వాత దీనిలోకి వేయించుకుని పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి సాల్ట్ ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్ లో సగానికి వేస్తున్నాను. సాల్ట్ అనేది సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు గిన్నెకి కానీ మనం తీసుకున్న గరిటెకి కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్ ని తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ అంతా కూడా చల్లారిన తర్వాత ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఖచ్చితంగా చల్లారే ఉండాలండి, వేడిగున్న ఆయిల్ అసలు వేయకూడదు. ఈ ఆయిల్ కూడా ముక్కలన్నింటికి కూడా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 3 నిమ్మకాయలను రసం తీసి గింజలు లేకుండా దీనిలో వేసుకోవాలి. పులుపు ఎక్కువైపోతుందేమో అని డౌట్ ఉంటే గనక మొత్తం అంతా కూడా ఒకేసారి యాడ్ చేయకుండా సగాన్ని యాడ్ చేసుకుని తర్వాత టేస్ట్ చేసి కలుపుకోవచ్చు రిమైనింగ్. ఈ నిమ్మరసం కూడా వేసిన తర్వాత బాగా కలుపుకుని పట్టించిన తర్వాత దీనిని ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ ఒక బాటిల్లో కానీ తీసుకోవాలి. దీనిని మరుసటి రోజు వరకు బయటే ఉంచుతాం కాబట్టి ఖచ్చితంగా గ్లాస్ జార్ కానీ ప్లాస్టిక్ కానీ వాడండి, స్టీల్ కానీ అల్యూమినియం కానీ వాడద్దు.
మరుసటి రోజు మరలా పచ్చడిని ఒకసారి వేరొక బౌల్లో వేసుకుని బాగా కలుపుకుని టేస్ట్ చూసుకుని కారం సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఖచ్చితంగా ఇలా పచ్చడి పైన తేలుతూ ఉండాలండి, తక్కువ అయితే బాగోదు పచ్చడి. అంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.